Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా అర్జెంట్ అర్జెంట్ ఉన్న బ్లౌజులు అయితే మొత్తం కూడా అందరికి ఇచ్చేసిన అనమాట. ఎవరైతే అర్జెంట్ ఉన్నాయో అవన్నీ కూడా ఎవరి వాళ్ళకి ఇచ్చేసిన. ఇంకా టెన్షన్ పోయిందనమాట. అర్జెంట్ ఉన్న బ్లౌజులు ఏమన్నా ఉంటే టెన్షన్ ఉంటుంది కదా, అంటే ఇంకా అవి స్టిచ్చింగ్ అవుతుందా కాదన్న భయమే ఉంటుంది. ఇంకా మనకు వాళ్ళకు స్టిచ్చింగ్ ఇచ్చే వరకల్లా మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తుందేమో, ఇంకా పిల్లలు అంటే కుట్టనిస్తారో కుట్టనియరో, వాళ్ళు ఆడుకుంటారో ఆడుకోరో టైంకి అనేసి ఒక భయం అయితే ఉంటుంది. ఇంకా బాబు చిన్నగా ఉండు కదా, బాబు స్కూల్కి పోతేనైతే ఎట్లాంటి ప్రాబ్లం అనేది ఉండదు అనమాట. నేను ఎక్కువ వరకు అయితే ఇంకా ఫాస్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కావడానికి అయితే నేనైతే ఇట్లా గమ్ పెట్టి అయితే ఇవి అతికిస్తాను అనమాట. ఇట్లా అతికిచ్చి నేను స్టిచ్చింగ్ అయితే చేసుకుంటా, తొందరగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, నేను చుట్టూరా కూడా మొత్తం ఏం కుట్టలేదు చూడండి, ఖాళీ ఇంకా టాకాస్ కుట్టేసుకుంటా. టాకాస్ కుట్టేసుకొని ఇంకా డైరెక్ట్గా మనము ఫినిషింగ్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇంకా క్రాస్ పట్టి ఇంకా అట్లాంటి జాయింట్ చేసేసుకొని ఇంకా ఫినిషింగ్ చేసేసుకుంటే అయిపోతుంది. మనకు జాయింటింగ్ పని ఏమి ఉండదు అనమాట. తక్కువ టైంలోనే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మనకి ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు ఇట్లా చేసుకుంటే ఏంటంటే తక్కువ టైంలో ఇంకా ఎక్కువ బ్లౌజులు కుట్టుకుంటాం అనమాట. నేనైతే ఎక్కువ వరకు అయితే ఇట్లనే చేసుకుంటా. ఈ బ్లౌజ్ అయితే ఇంకా గమ్ తోటి అతికిచ్చినది. నేను ఎక్కువ వరకు ఎట్లా చేస్తున్నా అంటే ఈ గమ్ అతికియడం కూడా ఐరన్ బాక్స్ తోటి అయితే ఫస్ట్ లైనింగ్ని ఐరన్ చేసుకున్న తర్వాత ఇంకా ఆ గమ్ డాట్స్ డాట్స్ పెట్టుకొని తర్వాత మెయిన్ పీస్ దాని పైన వేసి మళ్ళీ ఐరన్ చేస్తాను అనమాట. అట్లా చేయడంతో ఏంటంటే మనకు బ్లౌజ్ అనేది ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుంది. లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది, బొటెక్ స్టైల్లో వస్తుంది. ఇంకా నేనైతే ఈ బ్లౌజెస్ కూడా అట్లనే కుట్టినా చూడండి, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది అనమాట. మనకి ఎక్కడ కూడా క్లాత్ అనేది ముడతలు అనేది రావు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఈ బ్లౌజెస్ అయితే చాలా ఉన్నాయి అనమాట. అంటే ఇంకా ఇవి కూడా పెళ్లి బట్టలే, కానీ పెళ్లి క్యాన్సిల్ అయ్యింది. పెళ్లి ఎందుకు క్యాన్సిల్ అయిందో చెప్తా నేను. అయితే ఇది పెళ్లి బట్టలు, ఇంకా మగ్గం వర్క్ బ్లౌజులు అయితే ఇంకా 3 ఉన్నాయి. ఈ నార్మల్ బ్లౌజులు అంటే ఇంకా ఇవి 2 బ్లౌజులు, ఇది ఒక బ్లౌజ్ కుట్టేస్తే ఈ బ్లౌజులు అయితే నార్మల్గా అయిపోతాయి. మగ్గం వర్క్ బ్లౌజులు అయితే 3 ఉన్నాయి. అవన్నీ కూడా ఆపేసిన అనమాట. ఆ 28కి మ్యారేజ్ అయితే ఉండే, ఈ 28కి మ్యారేజ్ ఉండే, ఇంకా మ్యారేజ్ అయితే ఆగిపోయింది. ఎందుకు అంటే ఇంకా అమ్మాయికి అయితే పెళ్లి ఇష్టం లేక వేరే అబ్బాయి తోటి ఇంకా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే చాలా ఫీల్ అయ్యారు. ఇంకా ఇప్పుడైతే పెళ్ళి అయితే క్యాన్సిల్ అయిపోయింది. మాకు అర్జెంట్ ఏం లేవు, లేట్ అయినా సరే ఇవ్వండి అని అయితే చెప్పిరనమాట. ఇంకా సరే అర్జెంట్ అర్జెంటుగా కుట్టి మళ్ళీ ఇచ్చి ఇంకా ఏదైనా రిపేర్ వస్తే బాగుండదు కదా అని చెప్పి అయితే మేమైతే ఇంకా ఆపేసిన అనమాట. ఎందుకంటే అర్జెంట్ ఏం లేదంటారు కదా అని వాళ్ళు కూడా కొంచెం బాధలు కదా, ఎందుకు ఇప్పుడు మళ్ళీ కుట్టి పక్కన పెట్టడం ఎందుకు, లేట్ అయినా సరే కుట్టి వాళ్ళకు కొంచెం సెట్ అయిన తర్వాతనే వాళ్ళకి ఇస్తే కొంచెం వాళ్ళు కూడా అమౌంట్ ఇస్తారు కదా, పెద్ద అమౌంట్ కదా. అంటే ఇంకా మనం ఒక 500 అట్లా అంటేనేమో కొంచెం లేట్ అయినా సరే ఇస్తారులే అనుకుంటాము. ఇట్లా పెద్ద అమౌంట్కి కొంచెం లేట్ అయినా సరే మనము అమౌంట్ తీసుకోవడమే బెటరు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు అమ్మాయి కూడా లేదు కదా, ఇంకా సిచ్యువేషన్ వేరే లెక్కలు ఉంటుంది కాబట్టి ఇంకా నేను ఏమనలేదు అనమాట. ఇంకా వాళ్ళు కొంచెం సెట్ అయిన తర్వాతనే కుట్టి వాళ్ళకి ఇచ్చేద్దాం తీయి అన్నట్టుగా ఆగినుంటిమి. ఈ బ్లౌజెస్ అయితే ఇంకా అవే మగ్గం వర్క్ బ్లౌజులు కూడా ఉన్నాయి. మీకు చూపించిన నేను ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో ఒక వీడియోలో చూపించిన మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నాయి, స్టిచ్చింగ్ చేయాలి అని చెప్పి.
కానీ అవి ఇంకా నేను చేయలేను. నేను ఆ రోజు కటింగ్ చేద్దాము అనేసి అనుకునే లోపలనే ఇంకా ఈ న్యూస్ తెలిసిందనమాట. ఇంకా అవి ఆపేసిన, ఏం చేయలేదు. ఇదే అసలు పెళ్లి చీర ఇదే ఉండే. ఇంకా ఇంత మంచిగా అమ్మాయి ఆ రోజు చెప్పిన రోజు కూడా కొంచెం మంచిగా మాట్లాడింది. ఇంకా బాగుంటదేమో అంటే ఇంకా మ్యారేజ్ అయిపోతుంది అనేసి అనుకుంటాం కదా, ఎవరికైనా ఇష్టం ఉంటేనే కదా ఇవన్నీ చేయించుకుంటారు. ఇంకా అదే అయ్యిందనమాట. తనకు నచ్చే చేసుకుంటుందేమో అనేసి అనుకున్నాము. తర్వాత తీరా వస్తే ఇట్లా జరిగిపోయిందనమాట. ఇది పెళ్లి బ్లౌజ్ అసలు. ఇది ఇంకా ఏ బ్లౌజో తెలియదు కానీ ఇదైతే పెళ్లి బ్లౌజు. వర్క్ కూడా ఇష్టంతో వేయించుకున్నట్టు వేయించుకురు కానీ ఇట్లా అయిపోయింది. కానీ ఏదైనా సరే చేయాలనుకుంటే కొంచెం ఆలోచించి ముందే ఇట్లాంటి అన్ని ఖర్చులు కాకముందుకే డిసైడ్ కావాలి, పేరెంట్స్ కన్నా చెప్పుకోవాలి. కానీ ఇవన్నీ ఖర్చులు అయిన తర్వాత అట్లా చేస్తే పేరెంట్స్ కూడా చాలా బాధపడతారు కదా. పెళ్ళికి దగ్గరకు వచ్చిన తర్వాత అట్లా చేసిందనమాట. ఇప్పుడు కార్డ్స్ కూడా అందరికి పంచుకురో లేదో తెలియదు ఇవాళ అయితే, కానీ ఇంకా అట్లా అయిపోయిందనమాట. ఇవైతే ఇంకా లేట్ అయినా సరే కుట్టిద్దాము అని చెప్పి అయితే రోజు కొంచెం రోజు కొంచెం కుట్టేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ ఏం లేవు ఇప్పుడు, డైలీ యూస్ శారీస్ ఉన్నాయి. ఇంకా ఇవి కాకుండా వేరే కస్టమర్స్ కూడా ఉన్నాయన్నమాట కుట్టేటి. మెల్లి మెల్లిగానైతే కుట్టుకుంటున్నా. మనకు అర్జెంటుగా ఏమన్నా ఉన్నప్పుడు టెన్షన్ ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా ఇప్పుడు అర్జెంట్ ఏం లేవు కాబట్టి టెన్షన్ ఏం లేదనమాట. లేట్ అయినా సరే నీట్గా కుట్టిద్దాము అని చెప్పి అయితే ఇంకా పక్కన పెట్టేసుకున్నా. కానీ ఎవరైనా సరే కొంచెం ఆలోచించాలి ఇట్లాంటి టైంలో. అంటే ఇంకా వాళ్ళు పెళ్లి బట్టలు తీసుకురు, అన్నీ అయిపోయినాయి, ఖర్చులు ఎక్కడెక్కడ అన్నీ కట్టేసుకోవచ్చు, అడ్వాన్స్ దానికి దీనికి ఇచ్చుకోవచ్చు. ఇట్లాంటి టైంలో అమ్మాయి చేయడం కరెక్ట్ అయితే కాదు. ఒకవేళ ఇష్టం లేకపోతే ఆ విషయం మీద ముందే చెప్పి ముందే చేయడం బెటరు. అట్లా చెయ్యాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్కి అయితే చెప్పుకోవాలి. వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళని ఒప్పించడానికి ట్రై చేయాలి. ఒకవేళ ఒప్పుకోకపోతే మాత్రం ఆలోచించుకోవాలి. కానీ తీరా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు పరువు పోయినట్టే కదా. పెళ్లి దగ్గర దాకా వచ్చి మొత్తం ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయిన తర్వాత బట్టలు తీసుకురు, బంగారం తీసుకురు, పెళ్ళికి ఖర్చు పెట్టాల్సినవి అన్నీ పెట్టేసిర్రు. ఇంకా ఇట్లాంటి టైంలో అమ్మాయి అట్లా చేయడం కరెక్ట్ కాదనేసి నాకైతే చాలా బాధ అనిపించింది. వాళ్ళు కూడా చాలా ఫీల్ అయ్యారు. ఇంకా అట్లా ఉంటుంది అనమాట. పాపం ఎక్కువ ఎక్కువ రేటు పెట్టి చీరలు కూడా కొన్నారు. ఆ చీరలు చూస్తేనైతే చాలా బాధ అనిపించింది నాకు. వాళ్ళు కూడా చాలా ఫీల్ అయ్యారు. ఇంకేం చేస్తాం, కొంతమంది అట్లా చేస్తారు, అర్థం చేసుకోరు. ఇంకా మనం ఏం చెప్పలేం కదా, ఎవరి లైఫ్ వాళ్ళది, వాళ్ళ ఇష్టం. ఇంకా ఇంతే అన్నమాట ఈ బ్లౌజులు అయితే. ఇంకెందుకో ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ video. Thank you for watching అండి. Bye bye.